మా ఫుడ్ వీడియోస్ సంగతి పక్కన పెడితే కలకత్తా ఇన్సిడెంట్ జరిగి ఈ రోజుకి టెన్ డేస్ పైన అవుతుంది కదా. ఎంత మర్చిపోదామన్నా కూడా మైండ్లోంచి అయితే పోవట్లేదు. కానీ అందరూ కోరుకునేది ఒకటే, తనకి న్యాయం జరగాలి, భవిష్యత్తులో ఎలాంటివి జరగకూడదని. కానీ లోపం ఎక్కడ జరుగుతుంది అన్నది నాకైతే అర్థం కావట్లేదు. మనిషికి ఆలోచనలు, కోరికలు, ఇష్టాలు అనేది సహజం. కానీ వాళ్ళని ఇలా బలవంతంగా హింసించడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇప్పుడిప్పుడే ఆడపిల్లలు అన్ని రంగాల్లో కూడా ముందుకు వస్తున్నారని ఆనందపడుతున్నాం. కనీసం మన ఆడపిల్లలకి రక్షణ కల్పించలేకపోతున్నాం అంటే మన దేశం ఎటు వెళ్ళిపోతుంది అన్నది ఎవరికీ అర్థం కావట్లేదు. తనకి న్యాయం జరిగేలా ప్రభుత్వం అన్ని విధాలా ప్రయత్నం చేస్తుందని చాలా మంది అయితే అంటున్నారు. మంచిదే తనకి న్యాయం జరిగితే, కానీ భవిష్యత్తులో ఎలాంటివి జరగవని గ్యారంటీ ఎవరు ఇవ్వలేం కదా. మనుషుల ఆలోచన విధానంలో ఎంత దిగజారిపోతున్నామంటే మన ఇంట్లో ఆడవాళ్ళని సేఫ్ గా చూసుకునే మనం వేరొకరు ఆడపిల్ల మీద రాక్షసత్వం చూపిస్తున్నామంటే సొసైటీ ఇంకెలా బాగుంటుందండి. మనలో లేని మార్పు ప్రపంచంలో వస్తుందని ఎలా అనుకుంటున్నాం? అందరం అందరం బాధపడే బదులు లోపం ఎక్కడ జరుగుతుందో ఆలోచిస్తే మరొక మానవ మృగానికి ఏ బాలిక కూడా బలవదు. తనకి న్యాయం జరిగినా తన తల్లిదండ్రులు కూతురు లేని బాధ అయితే ఎవరూ తీర్చలేము. అలా ఏ తల్లిదండ్రి కూడా బాధపడకుండా సివియర్ యాక్షన్స్ అనేవి గవర్నమెంట్ తీసుకుంటే చాలా మంచిది. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేసి అందరికీ షేర్ చేయండి.